ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ సంబంధించి ఇప్పటిదాకా నారాయణపేట బార్ ప్రెసిడెంట్ మాట్లాడినట్టు గతంలో ఇద్దరు అడ్వకేట్స్ బ్రూటల్ మర్డర్ జరిగిన తర్వాత దాని విషయం అప్పుడు రిజిస్ట్రేషన్స్ నడుస్తూ ఉండే. ఆ మూమెంట్లో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉండి మేము ఒక కార్యక్రమానికి నారాయణపేటలో అటెండ్ అయినప్పుడు అక్కడ ఆ బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ చేస్తున్న నిరసన కార్యక్రమంలో మేము కూడా అటెండ్ అయ్యి పాల్గొనడం జరిగింది. ఆ రోజే నేను గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఆ రోజు చెప్పడం జరిగింది, అన్న మనం ఇది అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది, మనం అష్యూర్ చేద్దాము, నెక్స్ట్ మన గవర్నమెంట్ ఫామ్ అయినాక ఆ యాక్ట్ తీసుకొస్తే వాళ్ళకు ఒక ప్రొటెక్షన్ లాగా ఉంటుంది, వాళ్ళకి అన్ని రకాలు కూడా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే చాలా చిన్న చిన్న విషయాలకు కూడా అడ్వకేట్స్ మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. సో నిన్న మన జరిగిన మర్డర్ కేసు మర్డర్లు కూడా మీకు అందరికి తెలిసిన విషయం కాబట్టి అని చెప్తే ఆ రోజే అక్కడ జరిగిన మీటింగ్లో అంటే ఎజిటేషన్ ప్రోగ్రాంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక అష్యూరెన్స్ ఇచ్చారు, తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత ఈ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తామని ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన విధంగానే మేము ఈరోజు ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ సంబంధించి చాలా రోజులుగా చర్చ నడుస్తూ ఉంది. దానికి సంబంధించి ఒక డ్రాఫ్ట్ బిల్లు కూడా ప్రిపేర్ చేసినాం. దాన్ని ఆన్లైన్లో కూడా పెట్టిన విషయం మీకు చాలా మంది అడ్వకేట్స్ కూడా కొందరికి తెలియదు, కొందరికి తెలుసు. సో అది ఆన్లైన్లో పెట్టడానికి రీజన్ ఏంటంటే అడ్వకేట్స్ ఇంకెవరైనా సజెషన్స్ అంటే ఆ బెస్ట్ ఇంకా ఏదన్నా వాళ్ళు ఇంకా బెటర్ వేలా యాక్ట్ ఉంటే బాగుంటుంది అనే దానికి సంబంధించి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ సంబంధించిన ఆ డ్రాఫ్ట్ బిల్లు కూడా ఆ డ్రాఫ్ట్ బిల్లు కూడా క్లియర్ కట్గా ఇందులో a bill to provide for the welfare of the advocates and prevention of the offences of assault, grievous hurt, criminal uh, criminal force and criminal intimidation against the advocates and damage or loss to the property. అది ఇప్పుడే ఎవరు ప్రాపర్టీ గురించి కూడా చెప్పారు, అది కూడా ఉంది ఇందులో. Property of the advocates and for matters connected therewith and incident thereto. ఇది not only the Advocates Protection Act, we have also included Advocates Welfare and Protection Act. So Advocates Protection Act ఒకటే ఉంటే కాదు, ఆ ప్రొటెక్షన్ యాక్ట్ తో పాటు వెల్ఫేర్ ఉండు ఉండాలని చెప్పేసి నేను ఇంతకుముందున్న లా సెక్రటరీ తిరుపతి సార్ గారితో నేను డిస్కస్ చేసినప్పుడు ఈ వెల్ఫేర్ కూడా యాడ్ చేయడం జరిగింది. ఈ వెల్ఫేర్ ఏంటంటే ఇప్పుడు మీకు అందరు కూడా తెలుసు, దాదాపు మన దగ్గర ఒక యాభై వేల మంది అడ్వకేట్స్ ఉన్నారు. దాంట్లో నాకు తెలిసి అంటే certificate of practice, regular practicing ఉన్న అడ్వకేట్స్ ఒక థర్టీ ఫైవ్ థౌసండ్ ఉన్నారు అని చెప్పేసి మన వాళ్ళు చెప్పడం జరిగింది. రెగ్యులర్ సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు, so regular practicing advocates thirty five thousand ఉన్నారు. కానీ ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ లో ఒక హండ్రెడ్ క్రోర్స్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ క్రోర్స్ ద్వారా వస్తున్న కార్పస్ ఫండ్ ఏదైతే ఉందో అది ఓన్లీ నైన్టీన్ థౌసండ్ అడ్వకేట్స్ మాత్రమే మన మీద ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నాం, అదేవిధంగా డెత్ బెనిఫిట్స్ ఇస్తా ఉన్నాం, అది సరిపోతలేదు. సో ఆ ఇన్సూరెన్స్ కూడా నాకు తెలిసేది టూ ల్యాక్స్ ఇస్తా ఉన్నారు అనుకుంటా. సో డెత్ బెనిఫిట్స్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ ఉంది. సో దాన్ని ఈ వెల్ఫేర్ యాడ్ చేస్తే నేను ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు నేను అడిగిన, అన్న మనం ఒక ఇంకా ఒక టూ హండ్రెడ్ క్రోర్స్ యాడ్ చేద్దాము, టూ హండ్రెడ్ క్రోర్స్ ఇస్తే ఏమవుతుందంటే ఎక్కువ అడ్వకేట్స్కి మనము అంటే హెల్ప్ చేయగలుగుతాము. ఇన్సూరెన్స్ పరంగా కూడా two lakhs is not enough, కొంచెం ఎన్హాన్స్ చేసి ఫోర్ ల్యాక్స్ అన్న ఇన్సూరెన్స్, అదేవిధంగా డెత్ బెనిఫిట్స్ ఏవైతున్నాయో ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ ఇస్తున్నారో దాన్ని టెన్ ల్యాక్స్ చేస్తే బాగుంటుంది, అడ్వకేట్స్కి హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తే సింపుల్గా ఒకటే చెప్పిండు, హండ్రెడ్ పర్సెంట్ మనం ఇద్దాము, ఇంకేదైనా ఎక్కువ కావాలని కూడా మనం ఆలోచన చేద్దాం, కాకపోతే దానికి సంబంధించి ఒక నోట్ ప్రిపేర్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ చెప్పిన తర్వాతనే నేను లా సెక్రటరీ గారితో చర్చించిన తర్వాత ఈ వెల్ఫేర్ అనే వర్డ్ ఇందులో యాడ్ చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. వాటిలో ఏమేమి విషయాలు పెట్టినాం, ఇప్పుడు సపోజ్ మన అడ్వకేట్స్ మీద ఏదైనా దాడి జరిగితే అడ్వకేట్స్ మీద ఏదైనా దాడి జరిగితే దానికి ఒక గ్రీవెన్స్ సెల్ కూడా ఏర్పాటు చేసి స్టేట్ లెవెల్లో ఒక గ్రీవెన్స్ సెల్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక గ్రీవెన్స్ సెల్. స్టేట్ లెవెల్లో గ్రీవెన్స్ సెల్లో చీఫ్ జస్టిస్ ఆఫ్ హైకోర్టు, దాంతోపాటు ఆ bar association, bar council chairman, bar association presidents అందులో మెంబర్స్ గా ఉండి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక గ్రీవెన్స్ సెల్ ఉంటే దాంట్లో డిస్ట్రిక్ట్ జడ్జు, తర్వాత డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్స్ అందులో గ్రీవెన్స్ సెల్ మెంబర్స్ గా ఉండి మన ఇష్యూస్ ఏమైనా ఉంటే వాళ్ళకి రెఫర్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ ఎంక్వైరీ చేసి ఒక జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కు రెఫర్ చేసి ఎవరైతే దాడులు చేసిరో వాళ్ళ మీద ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఇందులో ఈ యాక్ట్ లో పొందుపరచడం జరిగింది.
ఈ అంశంలో జిఎంఆర్ గారికి పూర్తి అవగాహన ఉంది. ఈ సమస్యలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆల్రెడీ తీసుకుపోవడం జరిగింది. ఒకటి చర్చ చేసిన తర్వాత దీన్ని ఎట్లా ఏ విధంగా తీసుకుపోవాలి అని చెప్పి ఒక డ్రాఫ్ట్ బిల్లు కూడా తయారు చేస్తూ ఉన్నారు. సరైన సమయం చూసి ముఖ్యమంత్రి గారు కూడా నిర్ణయం తీసుకుంటారు, ఇందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. గతంలో అడ్వకేట్స్ యాక్ట్ అని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒకటి చేసుకున్నారు. కానీ మారుతున్న సమయానికి మారుతున్న కాలానికి ఆ యాక్ట్ సరిపోవట్లేదు. ఆ దాంట్లో కేవలం disciplinary procedures, rules, regulations, bar associations ఏర్పాటు, బార్ కౌన్సిల్స్ ఏర్పాటు, వారికి కావాల్సిన అర్హతలు ఇవన్నీ ఉన్నాయి తప్ప ఇప్పుడు వస్తున్న ఈ కాలానికి సంబంధించిన అడ్వకేట్లపై దాడులు జరగడం, వాళ్ళపైన నిర్బంధం లేదా వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు ఉండడం, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ, క్లయింట్స్ ద్వారా కానీ, లేదా అపోనెంట్స్ ద్వారా కానీ ఇబ్బందులు జరగడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సమాజంలో అసహనం కూడా పెరిగిపోతూ ఉంది. ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా మారుతున్న కాల పరిస్థితులను అనుకు దృష్టిలో పెట్టుకొని Advocates Protection and Welfare Act అనేది ఇప్పుడు ప్రపోజ్ చేస్తూ ఉన్నారు. ప్రొటెక్షన్తో పాటు వెల్ఫేర్ కూడా కావాల్సిందే. కొన్ని లక్షల మంది అడ్వకేట్లు ఈరోజు తెలంగాణలో యాక్టివ్గా ఉన్న వాళ్ళు, ప్యాసివ్గా ఉన్న వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. అన్ని కోర్టులలో కూడా కోట్ల మంది క్లయింట్స్ ఉన్నారు. మరి వీరన్నీ కూడా న్యాయం చట్ట ప్రకారంగా న్యాయం ధర్మం నడుస్తూ ఉండాలి, చట్టాలు కూడా పరిరక్షింపబడాలి. మరి కోర్టులలో వాదించే న్యాయవాదులకు కూడా తగు రక్షణలు కావాలి. ఇప్పుడు డాక్టర్ గారు అయిన వంశీకృష్ణ గారు చెప్పినట్టు డాక్టర్లకు ఏదైతే ప్రొటెక్షన్ చట్టపరంగా కల్పించినామో అటువంటి ప్రొటెక్షను వీలైతే అంతకంటే ఎక్కువ ప్రొటెక్షను మన అడ్వకేట్స్కు ఉండాలన్నది మా అందరి అభిమతము. దానికి సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తూ ఉన్నాము. అలాగే మీ యాత్రకు మేము సంఘీభావం తెలుపుతా ఉన్నాం. అయితే మా సోదరులు వంశీకృష్ణ గారు అన్నట్టుగా మీది ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది కాబట్టి జిఎంఆర్ గారు వారితో మాట్లాడుతూ ఉన్నారు, డ్రాఫ్ట్ కూడా తయారు చేస్తూ ఉన్నారు, మిగతా లీగల్ ఎక్స్పర్ట్స్ తోటి కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మా రిక్వెస్ట్, మీరు ఇంత ఎండ కూడా పెరుగుతూ ఉంది కాబట్టి ఇంతమంది మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా మీ కార్యక్రమాన్ని మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయం జరిగేటట్టుగా ఈ యాక్ట్ తొందరగా అసెంబ్లీలో పెట్టేటట్టుగా మేము వారిని కూడా ఒప్పిస్తాము.
చట్టం చేయాలనే ఉద్దేశంతో అలంపూర్ నుంచి అసెంబ్లీ వరకు పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది మధ్యలోనే నేను నాతో పాటుగా మా సహచర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, తర్వాత మీ అసోసియేషన్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్లకు, అన్నిటికి మించి అడ్వకేట్స్ అందరు కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ ఒక్క విషయం ఏమిటంటే, తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందు వరుసలో ఉన్నది అడ్వకేట్లు. తెలంగాణ రాష్ట్రం రావాలి, మన నిధులు, మన నీళ్లు, మన హక్కులు అన్ని కూడా మనం సంపాదించుకోవాలి, మనం మనల్ని పరిపాలించుకోవాలి. ఆత్మగౌరవం కోసం మనం తెలంగాణ తెచ్చుకున్నాం. నీళ్లు, నిధులు, నియామకాలు ఇవన్నీ అనేక అంశాలు ఉన్నాయి. సరే, వాటి జోడికి వెళ్లకుండా మా అన్న అడ్వకేటే ఎవరు, మా జిఎంఆర్ అంటాం మేము. జిఎంఆర్ గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఆయన అడ్వకేట్ కాబట్టి ఈ అడ్వకేట్ల పైన అప్పుడప్పుడు దాడులు జరుగుతూ ఉన్నాయి, దీనికి ఒక ప్రత్యేకమైన చట్టం కావాలి అని గతంలోనే అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అట్లాగే మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కూడా, వారు కూడా మీ దీనికి బాగా అనుభవజ్ఞులు, వారు కూడా అపారమైన నాలెడ్జ్ ఉంది, అనుభవం ఉంది. కాబట్టి నేను నాతో పాటుగా మా ఇద్దరు సహచర శాసనసభ్యులు, మేము ముగ్గురమే కాదు, యావత్ తెలంగాణలో ఉన్న పద్నాలుగు మంది శాసనసభ్యులు మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ అసెంబ్లీ వచ్చే సెషన్లోనే ఈ దీని చట్టం చట్టం చేసే విధంగా, ఎందుకంటే డాక్టర్స్కి ఒక చట్టం ఉంది, డాక్టర్స్ మీద ఎవరైనా మ్యాన్ హ్యాండిల్ చేస్తే సీరియస్ నాన్ బెయిలబుల్ సెక్షన్ ఉంది. అట్లాగే ఏదైనా ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తే ప్రాపర్టీ రికవరీ చట్టం కూడా ఉంది. అట్లాగే మీకు కూడా ఇవాళ ప్రొఫెషనలిస్ట్ కాబట్టి ప్రొఫెషనల్ వాళ్ళకి తప్పకుండా చట్టం ఉండాలి. ఇది వందకు వంద శాతం మీ పాదయాత్రను మేము సమర్థిస్తా ఉన్నాం, మీ హక్కును మేము పూర్తిగా సమర్థిస్తా ఉన్నాం. ఒక్క నా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మేము మాతో పాటుగా ఉన్న శాసనసభ్యులం అందరం కూడా మాట్లాడుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా వచ్చే సెషన్లో చట్టాన్ని అసెంబ్లీలో చట్ట చట్టసభలో అసెంబ్లీలో మీకు సపరేట్గా ఓ చట్టం చేయడం తేవడం కోసం ఏదైతే మీ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏమంటారు, ఆ చట్టాన్ని తేవడం కోసమే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. వందకు వంద శాతం అయ్యే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటాం. ఒక్క రిక్వెస్ట్ ఏమంటే, దయచేసి ఇప్పటికే చాలా దూరం నడిచారు, మరి మేము ఒక్క అప్పీల్ చేస్తా ఉన్నాం, మీ పాదయాత్రను స్టాప్ చేయండి.
ఓకే, ఎందుకు కదిలిస్తావనా?
తప్పకుండా మీ తరపున మేము మాట్లాడి వచ్చే శాసనసభలోనే మీకు ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొస్తామని మా మా చిన్న అప్పీల్.
కదిలియకండి.